హాయ్ అండి, welcome back to Vimala Vangala vlogs. నేను మీ విమల. ఇక్కడైతే నేను avakaya పెట్టాను మామిడికాయలతో. చూడండి జాడీలో ఎంత రెడ్గా ఎంత బాగుందో avakaya అయితే. అంటే ఫస్ట్ కొత్త కారం వేసుకోవాలి avakaya ఇట్లా మంచిగా రావాలంటే. ఇంకొకటి మీకు ఇష్టమైతే పల్లి ఆయిల్ వాడచ్చు, లేకపోతే నువ్వుల పప్పు నూనె వాడచ్చు. నా లాస్ట్ టైం నువ్వుల పప్పు నూనెతో పెట్టాను, కానీ నాకు ఎందుకో పల్లి ఆయిల్తోనే చాలా టేస్టీగా అనిపించింది. సో ఈసారి అయితే పల్లి ఆయిల్తో పెట్టాను. ఫస్ట్ ఈ ప్రాసెస్ చూద్దామా. ఫస్ట్ ఈ ఆయిల్ ఇదంతా జాడీలోకి ఎత్తిన తర్వాత వేడి వేడి అన్నము గిన్నెలో వేసుకొని తింటే ఇది వచ్చే టేస్ట్ ఉంటుంది చూడండి. అసలు నేనైతే ఈ పచ్చడి పెట్టినాక ఒక 10-15 రోజులు ఫస్ట్ అన్నం తినేటప్పుడల్లా ఫస్ట్ ఆవకాయతోనే తింటాను. నాకైతే అంత పిచ్చి. అంటే ఫస్ట్లో బాగా తింటా, మరీ మా ఇంట్లో avakaya అంటే నేను ఈ కొత్త ఆవకాయనే ఒక 10 రోజులు 15 రోజులు బాగా తింటాను. తర్వాత ఏదో ముద్దపప్పులోకి అట్లా తింటా, కానీ అంత స్పెసిఫిక్గా తినను. ఈ కొత్త ఆవకాయనే బాగా తింటా. బట్ మా ఆయన మాత్రం అన్నిట్లలోకి avakaya కావాలి. ఆయన కోసమే ప్రతి సంవత్సరం కష్టపడి avakaya పెట్టేది. నాకు ఈ కొత్త avakaya టేస్ట్ ఒక 10 రోజులు 15 రోజులు అయితే ఫుల్ వేడి వేడి అన్నంలో, ఇంకా నెయ్యి లేదు ఇక్కడ, పాలు పోపించుకోవట్లేదు కరీంనగర్లో, ప్యాకెట్ పాలు కాబట్టి నెయ్యి ఉంటే ఇంకా సూపర్ ఉంటుంది. సో మీరు కూడా ఇలా కొత్త avakaya ఫస్ట్ ఇంకా ఈ బేసిన్లో అందులోకి జాడీలోకి సీసాల్లోకి తీసి నాకు ఉన్న బేసిన్లో తింటే అది మాత్రం ఇంకా సూపర్ లెవెల్, అసలు చాలా బాగుంటుంది. నాకైతే ఈ కలిపిన తర్వాత ఈ బేసిన్లో అన్నం వేసుకొని తినే టేస్ట్ అయితే సూపర్ అంటే సూపర్ ఉంటుంది. ఇప్పుడైతే avakaya ప్రాసెస్ చూద్దామా. ఫస్ట్ అయితే మామిడికాయలు మీకు పుల్లటివి. నాకు ఇంకా ఈసారి నేను చాలా డిసప్పాయింట్ అయ్యాను, ఎందుకంటే నేను మేలోనే పెట్టాల్సింది. నేను కొంచెం ఇల్లు షిఫ్టింగు అక్కడ ఇక్కడ చేయబట్టి ఇవైతే ఫస్ట్ మా ఆయన తెచ్చాడు కాయలు, చెట్టు మీదవి తెంపుకొని వచ్చాడంట. ఇంత కష్టపడి నీళ్ళల్లో కడిగి తుడిచి అన్నీ వేసిన తర్వాత ఏమైందంటే ఈ కాయలు కొడదాం, నేను యాక్చువల్గా బయట కొట్టియను, మా ఆయన కాయలు కొట్టేది కూడా తీసుకొచ్చినాడు. ఇట్లా తెలంగాణలో కొట్టే కాయలు కొట్టే కత్తి ఉంటుంది పెద్దది, అంటే ఈల కత్తే కొంచెం పెద్దగా ఇట్లా కొట్టనికి కన్వీనియంట్గా ఉంటుంది. సో అది తీసుకొచ్చినాడు. కానీ ఇవి కడిగి తుడిచి అన్నీ వేసిన తర్వాత నా కొట్టి చూస్తే ఒక ముక్క నోట్లో వేసుకొని చూస్తే పండ్లలాగా తీయగా ఉన్నాయి. మళ్ళీ ఇవన్నీ తుడిచేవన్నీ పక్కన పెట్టేసి మళ్ళీ మార్కెట్కి వెళ్ళి మళ్ళీ కొత్త కాయలు కొనుక్కొని వచ్చాను అనమాట. ఇక్కడైతే కొత్త కాయలు 2 రకాలు కొనుక్కొని వచ్చాను. ఒక 100 రూపీస్ పెద్ద పెద్ద కాయలేమో ఒక 100 రూపీస్వి, తర్వాత ఆ చిన్న చిన్న కాయలు కూడా 100కి ఒక 30 ఇచ్చారు. బేరం ఆడి బేరం ఆడి బేరం ఆడి తెచ్చాను. అవి ముచ్చికలు కోసి అన్నీ తుడిచి నీట్గా తుడిచి పెట్టుకోవాలి. పచ్చడి వేసేటప్పుడు ఏంటంటే చాలా జాగ్రత్తగా ఉండే విషయము, ఎక్కడ కూడా మన గిన్నెలకు కానీ ప్లేట్లకు కానీ మన చేతికి కానీ ఎక్కడ తడి అనేది అసలు ఉండకూడదు. సో ఈ పచ్చడి ఇవన్నీ బాగా ఒట్టి క్లాత్తో బాగా తుడుచుకొని ఆ ముచ్చికల దగ్గర కట్ చేసి బాగా తుడిచి ముక్కలు కొట్టాలి. నేను ముక్కలు కొట్టేటప్పుడు మా జోషి తీయలే, నేను ఇంకా కొంచెం కొంచెం ఆ లావుటికాయలు కొట్టనీకి నేను అసలు ఆ మార్కెట్లో కొట్టిస్తే అయిపోవు. ఆ చీకటి పడేసరికి ఫుల్ జనాలు. ఈసారి డిసప్పాయింట్ ఏంటంటే పైన అంత గ్రీన్ ఉన్న లోపల లైట్ ఆరెంజ్ కలర్ వచ్చాయి. నేనైతే బాగా డిసప్పాయింట్ అయినా అక్కడే. ఇక్కడైతే ఆవకాయల్లోకి ఫస్ట్ ఉప్పు, తర్వాత ఆవపొడి, అంటే మీరు ఎన్ని కేజీలు పెట్టుకుంటే, నేనైతే ఇక్కడ 2 కేజీలు పెట్టాను. సో నేనైతే కొంచెం ఒక పావు కిలో మైని ఆవాలు, తర్వాత ఒక పావు కిలో వెల్లుల్లిపాయలు, కొంచెం అందాజుగా ఉప్పు, కల్లులుప్పే మిక్సీ పట్టుకున్నాను. ఇదైతే ఒక 2 స్పూన్లు మెంతి పొడి, ఇదైతే ఆవ పొడి. తర్వాత మా అత్త కొత్త కారం పంపిస్తుంది ప్రతిసారి, అదైతే కొత్త కారము. సో మీకు ఈ ఒప్పులు అనేవి 5 కప్పులు, ఒకవేళ మీకు ఏ సైజుతో ఆ ఒప్పులు 5 కప్పులు అయ్యేటట్టు, ఏ కప్పు అయితే 5 కప్పులు అయితే అని మీరు అందాజుగా తెలుస్తారో 5 కప్పులు అయ్యేమైనా కొలవండి. నేనైతే 5 కప్పులు కానికి ఫస్ట్ ఒక రకం అయితే చిన్న కప్పు తీసుకున్నాను. సో ఇలా 2 5 కప్పులు అయ్యేంత వరకు కొలిసాను అనమాట. మీకు ఇప్పుడు 1 కేజీ పెడుతున్నారనుకో, మీకు చిన్న కప్పుతోనే 5 కప్పులు అయ్యేపాటైతే చిన్న కప్పే తీసుకోండి. ఎందుకంటే నేను ఇంకా ఈసారి చాలా తక్కువ పెట్టాను. ప్రతిసారి మా ఆయన పెద్ద పెద్ద కాయలు, ఎందుకంటే సంవత్సరం మొత్తం ఉప్మాలోకి, అన్నంలోకి, రసం అన్నంలోకి, సాంబార్ అన్నంలోకి నేను పెద్దగా తినను, కానీ మా వారికి మాత్రం అన్నిట్లోకి, మళ్ళీ వేరే ఊరగాయలు పెద్దగా తినరు, ఈ avakaya మాత్రం తింటారు. సో ఫస్ట్ అయితే అలా ముక్కలు కొలిసి పెట్టుకొని ఒక గిన్నెలో నేనైతే గ్రౌండ్నట్ ఆయిల్, పల్లి ఆయిల్ వేస్తున్నాను. మీకు నచ్చితే నువ్వుల పప్పు నూనె వాడుకోండి. నేను లాస్ట్ టైం నువ్వుల పప్పు నూనెతోనే వాడినాను, నాకు ఎందుకు ఇంకా పల్లి ఆయిలే బాగా నచ్చుతుంది. సో ఫస్ట్ అయితే అంటే ఒక్కొక్కరు avakaya ఒక్కొక్క ప్రాసెస్లో పెడతారు. నేను మా ఫ్రెండ్ అయితే ఒక 4 ఇయర్స్ నుండి avakaya పెడుతున్నాము. సో తనైతే వేరే ఊరికి షిఫ్ట్ అయిపోయింది. మేమిద్దరం కలిసి ఎలా చేస్తున్నామో నేనైతే ఆ ప్రాసెస్సే ఫాలో అవుతున్నా. ఫస్ట్ అయితే ఒక బేసిన్లోకి ఆయిల్ పోసుకొని మనం కొట్టుకున్నాం కదా ముక్కలు, అవన్నీ ఆయిల్లో మంచిగా డిప్ చేసి బాగా ఆయిల్ అనేది ఫస్ట్ ఈ ముక్కలకు బాగా పట్టేలాగా బాగా కలపాలి. ఎందుకు ఈ ఆయిల్ ఇలా కొంతమంది ఒక్కొక్కలాగా పెడతారు, ఇలా ఎందుకు కలపాలంటే ఈ ముక్క మామిడికాయ ముక్క అనేది ఈ ఆయిల్లో కొద్దిసేపు కలిపి ఫస్ట్ ఆయిల్లో కలపడం వల్ల ఈ ముక్క తొందరగా మెత్తగా అవుతుంది కదా, అట్లా మెత్తగా కాకుండా ఎక్కువ రోజులు గట్టిగా ఉంటుంది అన్నమాట. ఇప్పుడు ఎలాగో ఫ్రిడ్జ్లో పెట్టుకుంటాం, కానీ ఇలా కలిపి పెట్టినది ఇది వేరే టేస్ట్ ఉంటుందండి. ఫస్ట్ ఆయిల్లో ఇలా బాగా కలుపుకోవాలి, ప్రతి ఒక్క ముక్కకు ఆయిల్ బాగా పట్టేలాగా. ఇక్కడైతే మీరు గుర్తుపెట్టుకోండి, ఎట్టి పరిస్థితుల్లో ఎక్కడ కూడా తడి అనేది అసలు తగలొద్దు. తడి తగిలితే పచ్చడి బూజు వచ్చేస్తుంది. సో ఎక్కువ మంది చాలామంది భయపడేది ఈ ఒక్క విషయానికే. సో ఇక్కడైతే మొత్తం ఇంకా చెప్పాలంటే మీ దగ్గర మంచి గ్లౌజులు ఉంటే గ్లౌజులు కూడా వేసుకోవచ్చు. నాకు ఇంట్లో ఉండి కూడా నేను అసలు మిస్టేక్ చేసినాను. మంచిగా ఇలా avakaya ముక్కలు అనేవి బాగా ఆయిల్లో బాగా అవన్నీ అంతా ఆయిల్ అంతా బాగా పట్టాలి ముక్కలకి. అలా కొన్ని కొన్ని ఆయిల్లో డిప్ చేసి మంచిగా సపరేట్ చేసుకోండి మొత్తం ముక్కలన్నీ, avakaya ముక్కలు. సో ఇవి మామిడికాయ ముక్కలు. మీకు ఏ సైజు ఇంకా మీరు బయట కొట్టించుకునే పాటైతే చిన్న చిన్న సైజు కొట్టించుకోండి. నాకు ఈసారి ఎందుకో నాకు ఇవి కొంచెం ఆరెంజ్ కలర్ ఉండేసరికి కొంచెం కొంచెం ముక్కలు డిసప్పాయింట్ అయినా అందుకే రెండు సపరేట్ పెట్టాను అనమాట. మరి ఆరెంజ్ కలర్ ఉన్నవి ఒక సైడ్ పెట్టాను, పెద్ద కాయలన్నీ ఒక సైడ్ పెట్టాను, ఇంక ఇవి కొంచెం వైట్ కలర్గా మంచిగా ఉన్నవి పెట్టినా. సో మీరు కూడా ఎప్పుడైనా పచ్చడి పెట్టుకోవాలంటే మేలోనే పెట్టుకోండి. కొంచెం వర్షం మన్నా పైన గ్రీన్ కలర్లో ఉన్నాయి. అసలు ఎంత బేరం ఆడి ఎంతమంది దగ్గర తిరిగి తెచ్చాను నేనైతే మార్కెట్లో. కానీ లాస్ట్ ఇంటికి వచ్చి చూసి ఆమె వాళ్ళు చూపించేవో ఎల్లో కలర్లో ఉంటున్నాయి, ఇక్కడికి వచ్చి కొట్టి చూస్తేనేమో లైట్ ఆరెంజ్ వచ్చినాయి కొన్నిట్లకి. ఈ పెద్ద కాయలు మాత్రం కొంచెం వైట్ కలర్లోనే ఉన్నాయి. ఏంటంటే లైట్ ఆరెంజ్ కలరు తీపి కలర్ వస్తే పచ్చడి తొందరగా పాడైపోతుంది. మనం బాగా పుల్లగా ఉన్నవే పెట్టుకోవాలన్నమాట. ఇవి పులిపే ఉన్నాయి. అదే నేను కొన్ని కొన్ని చిన్న కాయలు బాగా కొన్ని కొన్ని ఆరెంజ్ కలర్లోకి వచ్చేసాయి. అవన్నీ అయితే సపరేట్ తీసి ఇంకా దాంట్లో అల్లం వెల్లుల్లి పేస్ట్ చేసి పెడదాం. ఇక్కడ కూడా కొలిచాను 5 కప్పులు. సో 5 గిన్నెలకి 3/4 ఉప్పు వేసుకోవాలి. ఉప్పు ఏంటంటే మీకు ఇప్పుడు సరిపోకుండా తర్వాత అయినా వేసుకోవచ్చు, కావాలంటే కొంచెం అందాజుగా తక్కువైనా వేసుకోవచ్చు. సో 5 గిన్నెల ముక్కలకి, మామిడికాయ ముక్కలకి 3/4 కప్పు కారము, 3/4 కప్పు అంటే అదే నిండు కంటే కొంచెం తక్కువ కారము. తర్వాత 3/4 ఉప్పు వేసుకోవాలి. 3/4 ఉప్పు వేసుకొని కారం ఎంత వేసినామో అంత ఆవు పొడి వేస్తాను నేనైతే. మీకు తక్కువ వేసుకోవాలంటే ఇంకొంచెం తక్కువ వేసుకోండి. నేను ఏంటంటే ఆవు పొడి ఎక్కువ వేస్తే ఏమవుతుందంటే దీంట్లో ఆవకాయలో ఆయిల్ ఎక్కువ వేస్తాం కదా, సో అది అనేది మన ప్రేగులకు అంటుకోకుండా ఈ ఆవు పొడి మంచిగా హెల్ప్ చేస్తుందంట. సో ఆవు పొడి కూడా హెల్త్కి మంచిదని చెప్పి నేను కొంచెం ఆవు పొడి ఎక్కువే వేస్తాను. ఈ ఫ్లేవర్ నచ్చనోళ్ళు కొంచెం తగ్గించుకోవచ్చు, నాకైతే ఇలానే ఇష్టము. తర్వాత 2 స్పూన్ల మెంతి పొడి. సో మీరు ఊరగాయ పెట్టేకి ముందు రోజే వెల్లుల్లిపాయలు ఒలిచి పెట్టుకోండి. ఆ తర్వాత ఆవాలు మిక్సీ పట్టి పెట్టుకోండి. మెంతులు కూడా పచ్చివే ఒక 2-3 స్పూన్లు మిక్సీ పట్టుకోండి అంతే. ఇక్కడైతే నేను పావు కిలో వెల్లుల్లిపాయలు ఒలిచి పెట్టుకున్నాను. ఇవైతే పచ్చివి, ఎన్ని గంటలు టైం తీసుకుందో అసలు. మంచిర్యాలలో ఉన్నప్పుడు ఇలా avakaya పెట్టాలంటే మంచిగా అందరం అపార్ట్మెంట్లో కింద చైర్స్ వేసుకొని కూర్చొని ఒలుచుకునేటోళ్ళం ఒకరికొకరు. అసలు మనం ఒక్కరం ఉంటే ఇలాంటి పనులు అసలు కానే కావండి. అసలు నాకైతే వెల్లుల్లిపాయలు ఒలిచేటప్పుడల్లా మా అపార్ట్మెంట్ మంచిర్యాల అపార్ట్మెంటే గుర్తొచ్చింది అసలు. మేమైతే అందరం కింద కూర్చొని ఆకుకూరలు అన్నీ తరుక్కునేటోళ్ళం. ఇక్కడైతే తర్వాత పల్లి ఆయిల్ వేస్తున్నాను. పల్లి ఆయిల్ వేసేసి మంచిగా కలుపుకోవాలి. నేను చేసిన మిస్టేక్ అయితే మీరు చేయకండి. నేనైతే మా కారం చాలా మంటుంది, సో నేను 3/4 కప్పు వేసాను. మీరు కొంచెం తక్కువ మంటున్న కారం అయితే కారం ఒక కప్పు వేసుకోవచ్చు 5 కప్పులకు. సో ఇక్కడైతే ఏమైందంటే నా చెయ్యి బాగా కలిపాను, నైట్ కొంచెం బాగా మంట తీసింది. సో మీ దగ్గర ఏమన్నా గ్లౌజులు ఉంటే వేరే గ్లౌజ్ వేసేసుకోండి. నేనైతే ఇక్కడ గిన్నె సరిపోవట్లేదని ఒక పెద్ద తాంబాలంలోకి తీసుకున్నాను. మీరు ఇంకా కావాలంటే ఒక పెద్ద డేక్ష అట్లా పెట్టుకోండి. నాకైతే ఈ రెండే ఉన్నాయి అవైలబుల్లో. సో నేను ఈ పెద్ద దాంట్లో పెట్టుకొని బాగా కలపాలి. మంచిగా అంత ఆయిల్, ఈ ఆవపొడి, ఉప్పు, కారం అంతా బాగా కలపాలి. ముక్కలకు అనేది పట్టేలాగా కలపాలి బాగా. ఇలా కలిపి నా కారం ఈసారి అత్తమ్మ పంపించిన కారం చాలా మంటుంది. అసలు కొంచెం కారం వేసిన పిల్లలు, అందుకే కొంచెం తక్కువ వేసాను. కానీ ఈ కలిపేటప్పుడు ఏమనిపించలే, కలిపిన తర్వాత చెయ్యి కడుక్కున్నాక మాయిశ్చరైజర్ పూసుకున్నాక కూడా మంట తగ్గలే. సో మీరైతే ఇట్లా కలిపేటప్పుడు మీ చేతికి మంచి గ్లౌజ్, కానీ తడి ఉండొద్దు ఎట్టి పరిస్థితుల్లో గుర్తుపెట్టుకోండి. మంచి ప్లాస్టిక్ గ్లౌజ్ మీ దగ్గర ఉంటే వేసేసుకోండి, లేకపోతే మంచి పొడిగా ఉన్న కవర్ అయినా వేసేసుకోవచ్చు. సో నేను చెప్పాను కదా కొంచెం కొంచెం ఎల్లో కలర్ వచ్చినవి సపరేట్ కలిపినా అని. సో ఇవైతే కొంచెం లైట్ ఆరెంజ్ కలర్ అట్లా వచ్చినవి ఇంకా సపరేట్ కలిపాను. డబ్బులు పెట్టి కొనుక్కొని వచ్చినాం కదా, ఏం చేయలేము. సో అందుకని ఎప్పుడు మా ఆయన డైరెక్ట్ రైతుల నుండి చెట్ల నుండి తీసుకొస్తే ఏం అర్థమయ్యేది కాదు. బయటికి పోయి ఆ కాయలు కనుక్కొని అవి పైన ఏమో గ్రీన్ ఉన్నాయి, లోపల వచ్చి కొడితేనేమో ఆరెంజ్ కలర్లో ఉన్నాయి. నిజంగా ఈ ఆవకాయ పెట్టడం అయితే చాలా పెద్ద ప్రాసెస్. మా ఆయన డైరెక్ట్ చెట్ల దగ్గర రైతులను, వాళ్ళకి తెలుస్తాయి కదా రైతులకు, సో వాళ్ళతో ఇప్పించుకొచ్చినప్పుడేమో పచ్చడి చాలా మంచిగా అనిపించేది. ఈసారి నేను ఇంత కష్టపడినా కూడా మా ఆయన తెచ్చే కాయల్లాగా అనిపించలే. ఫస్ట్ అసలు మేలోనే తెచ్చింటే పెట్టింటే అయిపోవు. సో ఇక్కడైతే ఇలా అంతా కలిపి పెట్టుకొని ఈ జాడీలోకి మంచిగా ప్రెస్ చేయాలి ఒత్తి. అంటే స్పేసు అట్లా ఒత్తి పెట్టడం వల్ల ఆ ముక్కలు అనేవి ఊరుతాయి తొందరగా. సో ఇలా పెట్టి ఈ జాడీ అయితే మంచిర్యాలలో ఉన్నప్పుడు మా ఆయనను గాజు సీసా తీసుకొనిరా ఫ్రిడ్జ్లోకి, పచ్చడి ఫ్రిడ్జ్లో పెడదామా అని చెప్తే మా ఆయనేమో జాడీ కొనుక్కొని వచ్చినాడు. ఆ రోజేమో ఎందుకు కొనుక్కొచ్చినారు ఇంత పెద్ద జాడీ నేను ఏం చేస్తా అన్నట్టుగా ఫీల్ అయినా కానీ ఈసారి మాత్రం ఈ జాడీ బాగా ఉపయోగపడింది. అంటే ఈ ప్లాస్టిక్ డబ్బాలో తీసి పెట్టే కంటే జాడీలో తీసి పెడితే మంచిది కదా ఊరేంత వరకు అని చెప్పి జాడీలో తీసి పెట్టాను. ఇంతకు ముందు కాలంలో అయితే ఇలా జాడీలోనే పెట్టేసి అలానే ఉంచేసేటోళ్ళు, ముక్క ఎక్కువ రోజులు గట్టిగా ఉంటుంది అని చెప్పి. ఇంక ఇప్పుడు మనం ఈ క్లైమేట్లకి ఈ వాతావరణానికి అసలు వారం బయట వచ్చితే మొత్తం ముక్క మెత్తబడిపోతుంది. సో ఒక రెండో రోజు ఒకసారి కలిదిప్పి మూడో రోజు కల్లా మొత్తం కలియదిప్పేసి ఇంకా మనము గాజు సీసాలు ఉంటాయి కదా అందులో తీసేసుకోవచ్చు. నేనైతే ఇక్కడ మంచిగా ఒత్తి పెట్టేశాను. ఇక్కడ ఒత్తి పెట్టిన తర్వాత దాని మీద ఏమన్నా వైట్ క్లాత్ కానీ కాటన్ క్లాత్ అలా కట్టి పెట్టండి. నేనైతే డైరెక్ట్ ఆ మూత కొంచెం అలా తెరిచి ఉంచేలాగా అట్లా మూత పెట్టేసి ఉంచాను. ఇంకా మీరు పెద్ద పెద్దవి ఏమన్నా ప్లేట్లు అవి వైట్వి క్లాత్ కడతారు కదా, ఇక్కడైతే అది తాంబూలంలో ఉంటే కొంచెం రైస్ వేసి కలిపాను. ఇదైతే ఏమంటే ఫస్ట్ పచ్చి పచ్చి స్మెల్ ఉంటుంది, ఇది కూడా ఒక రకమైన టేస్ట్ బాగానే ఉంటుంది, కానీ ఊరి నాకు వచ్చే టేస్ట్ ఉండదు. ఊరి నాకు ఇది ఒక రోజు తర్వాత, అంటే ఈరోజు నైట్ కలిపినామనుకో మరుసటి రోజు ఈవినింగ్కు ఇలా మంచి ఆయిల్ తేలుతుంది అనమాట.
కాకపోతే ఈ టైంలో మనం కలిపేటప్పుడు కొంచెం మీరు ఉప్పు చెక్ చేసుకోవాలి. నాకైతే ఉప్పు నేను చెప్పాను కదా అందాజుగా వేసాను, ఉప్పు కొంచెం తక్కువ అయితే ఇప్పుడు కలుపుకోవచ్చు. ఏంటంటే ఉప్పు మరీ ఎక్కువ వేసేసినాం అనుకో, అందాజుగా వేసినా కూడా ఉప్పు. ఇంకొకటి మనం వాడే టాటా సాల్ట్ వేరు, నేను ఏంటంటే కల్లులుప్పు మిక్సీ పట్టి వేసాను. ఇది కొంచెం ఉప్పు ఎక్కువే పడుతుంది. ఈ ఊరగాయలు ఎప్పటికి కూడా మీరు పింక్ సాల్ట్ అలాంటివి వాడొద్దు, చాలా ఎవరైతే వాడరు. నేను కల్లులుప్పే మిక్సీ బట్టి వేసాను. సో ఇక్కడ ఉప్పు తక్కువైందని బాగా మంచిగా దాంట్లో వేసి కలియదిప్పి మూడో రోజు ఇంకా మంచిగా జాడీలోకి తీసేసుకోవాలి. జాడీలోకి కాదు, గాజు సీసాలోకి. గాజు సీసాలోకి ఎందుకు తీయాలంటే గాజు సీసాలోకి తీస్తే పచ్చడి ఈ avakaya ముక్కలు ఉన్నాయి కదా, అవి గట్టిగా అట్లనే ఉంటాయి, మనకు ఫ్రెష్గా ఉంటుంది, ఎక్కువ రోజులు మంచిగా ఉంటుంది. ఇక్కడైతే ఇంకొక దాంట్లో రెండు రకాలు కలిపాను అన్నాను కదా, ఇదేమో ఇంకో రకం. అందులో కొంచెం ఆయిల్ తక్కువ అయితే అందులో కూడా ఆయిల్ వేసి బాగా కలిపి ఇంకా ఈ రెండిట్లను కూడా నేను గాజు సీసాలు నా దగ్గర ఉన్నాయి, ఎప్పుడు పచ్చడి సీసాలకే వాడతాను. సో అవి రెండు ఉంటే ఇంకొకటి డీమార్ట్లోను 160 రూపీస్ అని ఒకటి పొడుగుది, ఇంకోటి ఇప్పుడు వాడుతున్నది అయితే డీమార్ట్లో కొనుక్కొని వచ్చాను. మా ఇంటికి కరీంనగర్లో మా ఇంటికి దగ్గరలోనే ఉంది డీమార్టు. సో ఈవినింగ్ కొనుక్కొని వచ్చాను అదే పనిగా పచ్చడి కోసం. ఇవన్నీ ఏంటంటే ఫ్రిడ్జ్లో పెట్టేసుకోవచ్చు మనము. నేను అందుకే పచ్చళ్ళకే ఫ్రిడ్జ్ స్పేస్ ఎక్కువ ఆక్యుపై చేస్తానన్నమాట. కూరగాయల కంటే కూడా ఇట్లా పచ్చళ్ళు, తర్వాత కారము, పసుపు, అబ్బో ఈ మధ్య ఫ్రిడ్జ్లో అసలు పడతలేవు. సో ఇక్కడ ఇట్లా మొత్తం ఈ జాడీలో అంతా పచ్చడి అంతా మంచిగా గాజు సీసాల్లోకి ఎప్పుడు కూడా అది గుర్తుపెట్టుకోండి. మీరు ఈ గాజు సీసాలు ఎప్పుడైనా ముందు రోజే కడిగి పెట్టుకోండి. మీరు ఏమేం పచ్చడికి వాడాలో అవన్నీ ముందు రోజే కడిగి మంచిగా ఒట్టి క్లాత్, తడి లేకుండా మంచిగా క్లాత్తో తుడిచిపెట్టుకొని అన్నీ ఆరబెట్టి పెట్టుకోవాలి. ఎందుకంటే ఎప్పుడు కూడా అప్పటికప్పుడు వాడినవి తడి కొంచెం ఉన్న పచ్చడి పాడవుతుంది. ఇంకొకటి పచ్చడి పెట్టేటప్పుడు పిల్లలు ఏమన్నా గలీజ్ చేయకుండా దూరం పెట్టండి, వాటర్ పడితే పచ్చడి సో ఇక్కడైతే నాకు ఈ 3 పెద్ద డబ్బాలు, ఒక 3 చిన్న చిన్న డబ్బాలు, చిన్న సీసాలలో వచ్చింది పచ్చడి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మీరు కూడా పచ్చడి పెట్టినారా లేదా అనేది కామెంట్ చేయండి.